ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, మనందరము కూడా ముఖ్యంగా తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి. తల్లి, నీ వంటగదిలో ఉన్న ఈ వస్తువులని వెంటనే తీసి ఇప్పుడే బయటపడవేయి, నీ ప్రాణాల మీదకు కొని తెచ్చుకోకు అని చెప్పి అంటున్నారండి. ఏంటి ఆ వస్తువులు, ఎందుకు బాబా ఇప్పుడు అంటున్నారు ఇలాగా అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మనకి తెలిసిన పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నారండి. ఈయన మన ఇండియాలో మాత్రమే కాకుండా యుఎస్లో ఉన్న వాళ్ళకి కూడా జోస్యం చెప్తూ ఉన్నారు. ఈయన చెప్పింది చెప్పినట్టుగా 100కి 100% జరుగుతుందండి. ఈయనకి మీరు కాల్ చేయాలి అని అనుకుంటే కనుక 9347293375 అనే నెంబర్కి కాల్ చేయండి. ఈ పెద్ద ఆయనండి వశీకరణ చేశారు అని అంటే 100కి 100% జరుగుతుందండి. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య గుప్త సమస్యలకి ఎలాంటి ఒక కష్టాలు లేకుండా శాశ్వతంగా పరిష్కారం అనేది ఇస్తూ ఉన్నారు. మీరు ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి, బాబా ఇచ్చే మంచి మంచి సందేశాలన్నీ కూడా అండి, ఒక్కొక్కసారి మనం విషయాలను మర్చిపోతూ ఉంటాం. ఆయన అప్పుడప్పుడు కూడా మనకి గుర్తు చేస్తూ ఉన్నారు ప్రతి విషయాన్ని కూడా, ఎలాంటి సమయంలో ఎలాంటి విషయాల్ని మనం ఫాలో చేయాలి అని. అలాగేనండి, ఇప్పుడు ఈ విషయం బాబా మనకి తెలియజేయడానికి కారణం ఏంటి అని అంటే, మనందరము కూడా అండి వంటగదిలో కొన్ని విషయాలని తప్పులను చేస్తూ ఉంటాం. అది మనకి సాధారణంగా తెలియకపోవచ్చు. అందువల్ల అది తెలియచేయటానికి అంటే, అమ్మ ఇలాంటి విషయాలు కూడా నువ్వు మీ వంటగదిలో జరుగుతున్నాయి, వెంటనే తీసి బయటపడవేయి అని. ఇది నిజంగా అండి, ఒకళ్ళ ఇంట్లో నేను పనిమాల చూశానండి. పర్టికులర్గా చూడడం వల్ల నాకు ఈ విషయం అనేది మనందరికీ తెలియచేయాలి అనేది నాకు తెలిసిందనమాట. ఆ విషయం ఏంటి అనేది కూడా నేను తెలియచేస్తాను. మనకి తెలిసిన ఒక ఫ్రెండ్ ఒక ఆవిడ ఉందండి. వాళ్ళ ఇంటికి వెళ్ళాను నిన్న. వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో అండి కిచెన్ రూమ్లో ఆవిడ ఎప్పుడు కూడా కూరగాయలు కోసే ఒక ప్లాస్టిక్లో ఉండే ఒక ప్యాడ్ ఉంటుంది కదా, అలాంటి ఒక ప్యాడ్ మీద తను కట్ చేస్తూ ఉందండి. కూరగాయలని కోస్తూ ఉంటే నేను చూశాను అనమాట. ప్లాస్టిక్లో కట్ చేస్తుంది, సరే ఆవిడ బాగానే ఉందిలే అని అనుకున్నాను. కానీ అండి, అందులో తను ఎక్కువ రోజులు అది వాడటం వల్ల అందులో ఏమవుతుంది అని అంటే, పైన పైన మనం కట్ చేయటం వల్ల ఆ కత్తితో పాటు ఆ ప్లాస్టిక్ కూడా కొంచెం కొంచెంగా కట్ అవ్వడం అనేది వస్తూ ఉంటుందన్నమాట. అంటే ప్లాస్టిక్ బాగా వాడి వాడి అంటే ఒక నెల 2 నెలల తర్వాత మనం అది మార్చుకుంటే పర్వాలా. చాలామంది కూడా అది గమనించకుండా సరేలే ఇందులో ఏముంటుందిలే అని అనుకుంటాం కానివ్వండి, మనకి నిజంగా అందులో అది ఎక్కువగా వాడడం వల్లే మనకి ప్రాబ్లమ్స్, అంటే దాంతోపాటు ప్లాస్టిక్ కూడా మన కూరగాయలతో పాటు మన కడుపులోకి వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుందండి. డైరెక్ట్గా ప్లాస్టిక్ అనేది అసలు ప్లాస్టికే వాడకూడదు అంటున్నారు. అలాంటిది ఈ ప్యాడ్ ఇలాంటివి మన కూరగాయలు వెజిటబుల్ కట్ చేసుకునే వస్తువులతో మనం అనవసరమైన కష్టాలు తెచ్చిపెట్టుకుంటున్నామండి. ఎందుకు ఇలా గమనించగలిగాను అని అంటే, అది చూసినప్పుడు నాకు మనసులో అనిపించిందండి. ఆ తర్వాత తనే చెప్తుందనమాట. ఆవిడే అంటుంది, మా అబ్బాయికి కొన్ని రోజుల నుంచి ఒంట్లో బాగోలేదండి. అతను నిజంగా ఇట్లాగా ప్లాస్టిక్ అనేది తన కడుపులోకి వెళ్ళిపోయిందని, అనవసరమైన ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ వచ్చేసాయని, అంటే లూజ్ మోషన్ ఎక్కువగా అయిపోతుంది, డైజెషన్ చేసుకోలేకపోతున్నాడు అని చెప్పిందండి. తను చెప్పినప్పుడు డాక్టర్స్ చెప్పారంట ఇలాగా. అది ఎలా వెళ్ళిందో నాకు తెలియలేదు మేడం. నిజంగా మనం ఎక్కువగా ప్లాస్టిక్ అంటే పిల్లలకి తినిపించే లేస్ కానీ అలాంటి కొంచెం చిప్స్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవి ఎక్కువగా తినకూడదని చెప్తూ ఉంటారు. అలాంటివన్నీ మేమేమి ఇవ్వము అని అన్నప్పుడు నాకు ఐడియా వచ్చిందండి. నేను చెప్పాను, అక్క మీరు వెంటనే ఈ ప్యాడ్ని అంటే వెజిటబుల్ ప్యాడ్ని మీరు వెంటనే మార్చండి అక్క, ఇందులో చూడండి పైన పైన అంతా కూడా ప్లాస్టిక్ అంతా కూడా కట్ అయిపోయి మీరు కట్ చేసేటప్పుడు కూడా ఆ కత్తికండి అంటుకుంటూ ఉంటుంది మన కళ్ళకి కనిపించకుండానే. అవునక్క చాలా బాగా కరెక్ట్గా చెప్పారు నాకు, సరే అని ఇది కూడా దీనివల్ల కూడా అయి ఉంటుంది కదా అని చెప్పి అప్పుడే తనకి తెలిసిందండి. ఇంకా రెండో విషయం ఏంటి అని అంటే అండి, ఇలా నాన్ స్టిక్ గిన్నెలు వాడుతూ ఉంటామండి. అలాంటి నాన్ స్టిక్ కూడా ఎక్కువగా వాడుతూ ఉండగా అందులో లోపలండి మనకి వైట్ వైట్ వైట్గా అయిపోతూ ఉంటుంది. అంటే కలర్ పెయింట్ అంతా పోతూ పోతూ ఉంటుందన్నమాట. మనకి తెలియదు ఇది ఎక్కువగా వాడుతూ ఉన్నాం కదా, సరే దీనివల్ల ఏముంటుందిలే అని. అలా ఎప్పుడైతే కనుక మన కొత్తలో చాలా రోజులు బాగానే ఉంటుందండి, వాడను వాడను పెయింట్ అంతా కూడా పోతూ ఉంటుంది, బ్లాక్ కలర్లో ఉన్నది లోపల. తాలింపు వేస్తూ ఉంటాం, మన గిన్నెలు కూరలు వండుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు అవి మార్చేయటం అనేది బెస్ట్ అనమాట. దానివల్ల కూడా మనకు ప్రాబ్లమ్స్ రావచ్చు, ఆహారంలోకి వెళ్ళిపోవటం వల్ల కూరతో పాటు అది కూడా మనం ఒంట్లోకి వెళ్ళిపోతుంది, కడుపులోకి. అలాగా కనుక మన ఇంట్లో కనుక ఉంటే అలాంటి నాన్ స్టిక్ వస్తువులు కానీ ఇలాంటి వెజిటబుల్ ప్యాడ్స్ కానీ ఉంటే కనుక వెంటనే తీసేయడం అనేది చాలా మంచిదండి. ఇంకొక విషయం ఏంటి అని అంటే అండి, తుప్పు పట్టిన కత్తిలండి. మనం ఈ దేనికోసమో కనుక వాడుతూ ఉంటాంలే, కొబ్బరి బొండాలు కొట్టడానికి కానీ ఎక్కువగా చాలా కొంతమంది ఏం చేస్తారంటే తుప్పు పట్టిపోయిన కత్తులను కూడా వాడుతూ ఉంటారు. మనకి చెట్లు ఉన్నాయనుకోండి, ఆ చెట్లకు వెనకాల ఏదైనా సరే కొంచెం పెద్ద పెద్ద చెట్లు కట్ చేయాలన్నా అలాంటి వాటికి ఆ కత్తులు పెడుతూ ఉంటాం. అదేమవుతుందంటే కొంచెం ఒక్కొక్కసారి తుప్పు పట్టిపోతుంది. అలాంటి తుప్పు పట్టిన కత్తులు అనేవి అసలు ఇంట్లో ఉండకూడదండి. ఒకవేళ తుప్పు పట్టినా కూడా అది అప్పుడప్పుడు కూడా మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి, ఒక లెమన్తో కానీ, ఇంకా తుప్పు పోవడానికి కూడా కొన్ని వస్తువులు ఉంటాయి కదా, అలాంటి వస్తువులతో క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. కానీ తుప్పు పట్టిన వస్తువులు కనుక నిజంగా అది కనుక మన చేతికి తగిలిన ఏదైనా చెట్లు కోసేటప్పుడు కానీ ఏదైనా సరే ఆ తుప్పు పట్టిన కత్తితో కోసేటప్పుడు మన చేతికి తగిలిందనుకోండి, ఆ గాయం వల్ల నిజంగా చాలా సెప్టిక్ అయిపోతుందండి చెయ్యి అనేది. అసలు అది సెప్టిక్ అయింది అంటే బాగా పుండైపోతుంది అనమాట. ఎందువల్లంటే అది తుప్పు పట్టి ఉండడం వల్ల. అందువల్ల అలాంటి వాటిల్ని వస్తువులను మనం డిస్పోజ్ చేయడం అనేది చాలా మంచిది. ఇలాంటి వస్తువులు కనుక మీ ఇళ్లలో ఎవరిళ్లలో అయినా కనుక ఉంటే, ఇంకా వాడుతూ ఉంటే కనుక పెద్దవాళ్ళకంటే అండి ఇలాంటి విషయాలు పిల్లలకి చాలా ఎఫెక్ట్ అవుతుందండి. ఇంట్లో పెద్దవాళ్ళు అంటే మనం కొంచెం డైజెషన్ చేసుకోగలుగుతాం. చిన్న చిన్న పిల్లలు ఒక 4 years, 1 year, 2 years పిల్లలు కానీ 4 ఇయర్స్ కానీ 10 ఇయర్స్ ఏదో ఒక పిల్లలు ఉంటారు కదా అందరిళ్లలో, అలాంటి పిల్లలకి కూడా మనం వాడుతూ ఉంటాం. అందువల్ల అండి అలాంటివన్నీ కూడా మనం కొంచెం జాగ్రత్తగా చూసుకోగలిగితే హెల్త్ అనేది కొంచెం మనకి మన చేతుల్లోనే ఉంటుందండి. హెల్త్ బాగా ఉంచుకోవాలా లేదా, మనం హెల్తీగా తింటున్నాము మనం, కానీ ఏదో ఒక అనారోగ్యంగా ఉంటున్నారే అని అన్నప్పుడు మనం ఇలాంటి విషయాలు కూడా అబ్జర్వ్ చేయడం అనేది మంచిది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటిలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.